శరణ్యకి విషం పెట్టి లీలావతితో ఇంట్లో వేరు కాపురం పెడతానని గొడవ జరిపించినందుకు చక్కగా అనన్య కాంచన ఇద్దరు బిర్యానీ తింటూ పార్టీ చేసుకుంటూ ఉండగా ఆ రూమ్లోకి వచ్చిన ఆనంద గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నావు అని అనన్య అడుగుతూ ఉండగా, ఎందుకా మీరిప్పుడు తిన్న బిర్యానీ నార్మల్ బిర్యానీ కాదు కాబట్టి, విషపు బిర్యానీ కాబట్టి అని అనగానే అనన్య కాంచన ఇద్దరు షాక్ అవుతారు. అనన్య పైకి లేచి, ఏయ్ ఇది నేను ఆర్డర్ పెట్టుకున్న బిర్యానీ, విషపు బిర్యానీ ఎలా అయింది అని అనన్య కన్ఫ్యూజ్డ్గా అడుగుతూ ఉండగా, ఓహో ఏంటి నువ్వు నన్ను అడుగుతున్నావా? శరణ్య తిన్న కేక్ విషపు కేక్ ఎలా అయింది? శరణ్యని ప్రాణాపాయ స్థితిలో నెట్టి హాస్పిటల్లో పడేలా చేసిన మీ ఇద్దరిని నేను అంత ఈజీగా వదిలిపెడతానని ఎలా అనుకున్నావు? అందుకే మీరు తినే బిర్యానీలో విషం కలిపేశా అని అనగానే అనన్య కాంచన ఇద్దరు షాక్ అవుతారు. మీకు ఇంకొక గంట మాత్రమే టైం, ఆ తర్వాత నేను చెప్పేది ఏం లేదు, మీరు పైకి పోవడమే అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఏమీ ఆలోచించకుండా పరుగు మొదలు పెడతారు హాస్పిటల్కి అనన్య కాంచన. నడి రోడ్డుపై ఆగి, అమ్మా నాకు తల తిరుగుతుందే అని అంటూ ఉండగా, నాకు కూడా ఏదోలా అవుతుందే అని అంటూ ఉంటుంది కాంచన. హాల్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కోపంగా చూస్తూ ఉంటుంది ఆనంద తన ప్లాన్ సక్సెస్ అయినందుకు. హాస్పిటల్ బెడ్ పైన అనన్య కాంచన ఇద్దరు పడిపోతారు. ఇక నర్స్ రాగానే డాక్టర్ ఎక్కడ అని అడుగుతుండగా, ఇంకొక గంట వరకు రారట మేడం అని ఆ నర్స్ చావు కబురు చల్లగా చెప్పగానే మళ్ళీ షాక్ అవుతారు అనన్య కాంచన. నిజంగానే వాళ్ళు విషపు బిర్యానీ తిన్నారా లేదంటే ఆనంద వాళ్ళని భయపెట్టడానికి అలా చేసిందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.